సంకల్ప దర్శనం త్రీ సిక్స్ నైన్కి స్వాగతం. జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము శ్రీ క్రోధినామ సంవత్సరం. జూన్ నెల మొత్తము అన్ని రాసుల వారికి జూన్ నెలలో ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఉండాలి అనే జాతక ఫలితాలు. జూన్ నెల మీకు మొత్తం జూన్ నెలలో మొత్తానికి మీ పుట్టినరోజులు ఎవరైతే ఉన్న మ్యారేజ్ డేలు, ఏవైనా శుభకార్యాలు, గృహప్రవేశాలు కానీ ఏవైనా సంబంధించిన శుభకార్యాలు కావాలని సంకల్ మీ కోరికలు సంకల్పాలు కావాలని పూజ సంకల్ప దర్శనం త్రీ సిక్స్ నైన్ కోరుకుంటుంది. మొత్తానికి జూన్ నెల జాతకాలు అన్ని రాసుల వారికి. ముందుగా మేషరాశి జాతకులకు గ్రహస్థితులు మిశ్రమంగా ఉండును. వ్యాపార వ్యవసాయదారులకు తమ పంటలకు తగిన ధర లభించదు. స్త్రీలకు కుటుంబ కలహాలు కలుగు సూచన, జాగ్రత్తగా ఉండవలెను. ఇంటిలోని ఖరీదైన వస్తువులు, వస్త్రాలు, సువర్ణ ఆభరణాలు జాగ్రత్త అవసరము. స్థలాలు అమ్ముట జరుగును. దేవాలయాల సందర్శనం, నవగ్రహ ఆరాధన చేయుట మేలు. మీ ఇంటి దేవుడికి మీరు యథావిధిగా మీరు ఆరాధన చేయడం వల్ల కొన్ని దేవాలయాల దర్శనాలు ఇవి ముఖ్యమైనవి. మీరు చేసుకుంటే జాగ్రత్త పాటించడం వల్ల మీకు మంచి జరుగును. ఓం శ్రీ జగన్మాత్రే నమః. సర్వేశ్వరాయ నమః. ఇలా కొన్ని మీరు పాటించడం వల్ల మీకు మంచి జరుగును. జాగ్రత్తగా ఉండండి కొన్ని విషయాలలో. మీ ఫ్రెండ్స్ జాతకులు ఎవరైనా మేషరాశి వాళ్ళు గల వాళ్ళు ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉంటారు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఇక వృషభ రాశి జాతకులకు గత మాసము కన్ కన్నా గ్రహస్థితులు అనుకూలంగా ఉంటాయి. వృత్తి వ్యాపారుల్లో అభివృద్ధి, బంధుమిత్రుల సహాయ సహకారాలు, ఆరోగ్యము మెరుగుపడుతుంది. ఇతరుల సహాయం వల్ల శుభకార్యాలు సిద్ధించును. మీరు ఏవైతే మీరు పెండింగ్లు ఉన్నాయో అవి తప్పకుండా జరుగుతాయి. మీరు ఈ ఈ నెల మీకు చాలా బాగుంటుంది. మీ ఇంటి దేవుడికి ఆరాధన చేయండి. నవ వీలైతే నవగ్రహ ప్రదక్షిణ చేయండి, శివాలయ దర్శనం చేయండి. అంతా మీకు శుభమే జరుగుతుంది. ఓం శ్రీ జగన్మాత్రే నమః. సర్వేశ్వరాయ నమః. మిథున రాశి గ్రహస్థితి సామాన్యంగా అనుకూలము. వృధా ఖర్చులు, ప్రయా ప్రయాణాలందు ఇబ్బందులు, శారీరక శ్రమ, ఉద్యోగులకు అధిక ఒత్తిడి, దూర ప్రాంతాలకు బదిలీ అగుట. మాసంలో ఈ మాసంలో ఆరోగ్యము, కుటుంబ శాంతి, బంధుమిత్రుల బంధుమిత్రులను కలుసుకోవటము, శుభకార్యాలు జరుగు సూచనలు కలవు. పెద్దవాళ్ళ ఎదు పెద్దవాళ్ళను గౌరవించడము, సేవించడం వల్ల మీకు శుభం కలుగుతుంది. మీ ఇంటి దేవుని ఆధారణ చే ఆరాధన చేయండి. అలాగే మీకు గ్రహ ప్రదక్షిణ, శివ శివ దర్శన చేసుకుంటే ఇంకా శుభ ఫలితాలు కలుగుతుంది. ఓం సర్వేశ్వరాయ నమః. అంతా మీకు మంచి జరుగుగాక. కర్కాటక రాశి గ్రహస్థితి అనుకూలము, కుటుంబంలో శాంతి, వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి, ఉద్యోగాలకు బదిలీ, ప్రయత్నం ప్రయత్నాల కార్యసిద్ధి, వ్యా వ్యవసాయదారులకు అనుకూలము, నూతన మిత్రుల పరిచయాలు, విద్యార్థులకు శ్రే విశిష్ట కృషిచే ఫలితాలు పొందుతారు. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. నవగ్రహాల ప్రదక్షిణ, శివాభిషేకం శివాభిషేకము శివ దర్శనము లేదా మీ ఇంటి దేవుడికి ఆరాధన చేయడం వల్ల ఇంకా శుభ ఫలితాలు కలుగుతాయి. ఓం శ్రీ సర్వేశ్వరాయ నమః. అంత మంచి జరుగుతుంది మీకు. సింహరాశి వాళ్ళకు గ్రహస్థితి అనుకూలము, ఆర్థిక లాభము, ప్రయత్నాల కార్యసిద్ధి, వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి, లాభము కలుగును. రుణ రుణాలు తీరుస్తారు తీరును. గొప్పవారితో పరిచయము, వ్యవసాయంలో విజయము, విద్యార్థులకు ప్రథ ప్రథమంగా శ్రేణి, వ్యాపారదారులకు అనుకూలము. మీ ఇంటి దేవుడి ఆదా ఆరాధన, అలాగే శివదర్శనము, వీలైతే నవగ్రహాల ప్రదక్షిణ చేయండి. మీకు అంతే మంచి జరుగుతుంది. ఇవి చేసిన మీకు అన్ని మంచి కలగాలని సర్వేశ్వరుని కోరుకుంటూ ఓం సర్వేశ్వరాయ నమః. అంత అంతా మంచి జరుగుతుంది మీకు. కన్యరాశి గ్రహస్థితి అనుకూలము, ప్రయత్న కార్యసిద్ధి, స్త్రీమూలంగా ధనలాభము, బంధుమిత్రుల సమాగ్రామము, వృష్టి వృష్టిన్న భోజనము ప్రాప్తి, వ్యాపారదారులకు అనుకూలము, ధన ధనముకు కలిగిన ధనము కలుగును. నూతన మిశ్రమ మిశ్రమ పరిచయాలు, ద్వితీయార్థంలో గొప్పవారితో పరిచయములు ఏర్పడును. వృత్తి వ్యాపారులకు విద్యార్థులకు అనుకూలంగా మీకు మంచే జరుగుతుంది. మీ ఇంటి దేవుణ్ణి ఆరాధించండి. శివ అభిషేకం కానీ దర్శనం కానీ చేసుకోండి. నవగ్రహ ప్రదక్షిణ లేదా పూజలు చేసుకుంటే ఇంకా మీకు మంచి జరుగుతుంది. సర్వేశ్వరాయ నమః. అంతా మీకు మంచి జరుగుగాక.
తులారాశి వారికి గ్రహస్థితి ప్రథమంలో అనుకూలము. ప్రయత్నించిన కార్యసిద్ధి, వృత్తి వ్యాపారులలో అనుకూలంగా ఉండును. బంధుమిత్రుల కల కలుసుకోవుట, విందు వినోదాలు పాల్గొంటారు. తీర్థయాత్రలో అనారోగ్యము, బంధువర్గంలో మాట పట్టింపులు, కుటుంబములో అశాంతి, స్త్రీమూలంక ధన వ్యయము చేయు ప్రయత్నములు ఆలస్యంగా అగును, ఆలస్యం అవుతాయి. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండవలెను. మీరు నవగ్రహ ప్రదక్షిణ, శివ అభిషేకం లేదా శివ దర్శన చేయండి. మీ ఇంటి దేవుని ఆరాధన వల్ల కొంచెం మీకు కాని పనులు అవుతాయి. జాగ్రత్తగా చూసుకోండి. అంతా మీకు మంచి జరుగుతుంది. ఓం శ్రీ సర్వేశ్వరాయ నమః. మీకు మంచి జరుగుగాక. ధనస్సు రాశి గ్రహస్థితి సామాన్యము, ఆర్థిక లాభాలు, స్త్రీమూలక సహాయము, వృత్తి వ్యాపారులలో అనుకూలము, కుటుంబ కలహములు తగ్గుట, చేయు కార్యక్రమములందు జ్ఞాపకము, చేతి వృత్తుల వారికి, గృహ గృహ పరిశ్రమల వారికి సామాన్యంగా ఉండును. వ్యాపారులు వారికి, విద్యార్థులకు శ్రమ అవసరము. మీకు కొంచెం కష్టపడవలసి వస్తుంది. మీ ఇంటి దేవి ఆరాధన, అలాగే నవగ్రహ ప్రదక్షిణ, శివ ఆలయము దర్శనము ఏది చేసుకున్నా మీకు మంచి జరుగుతుంది. అంతా మంచి జరుగుతుంది. ఓం సర్వేశ్వరాయ నమః. మకర రాశి గ్రహస్థితి ప్రథమార్థంలో సామాన్యము, కుటుంబము నందు అశాంతి, పట్టుదల పెరుగుట, వృత్తి వ్యాపారులలో ఆదాయము సామాన్యము, ఖర్చులు అధికము, భయ ఆందోళనలు కలుగును. తీర్థయాత్రల్లో మిశ్రమాల చే లాభము, కుటుంబ శాంతి అన్ని రకాల వారికి అనుకూలంగా ఉంటుంది. మీ ఇంటి దేవుడి ఆరాధన, నవగ్రహ ప్రదక్షిణ, శివ దర్శనము ఇవి ఏవి చేసుకున్నా మీకు మంచే జరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. అలాగే అంత మంచి జరగాలని కోరుకుంటూ ఓం సర్వేశ్వరాయ నమః. కుంభరాశి వాళ్ళు కుంభరాశి వాళ్ళకు గ్రహస్థితి శుభ శుభ మిశ్రమాలు, శుభ అశుభ మిశ్రమాలు, ప్రయత్నంలో విజయము, వృత్తి వ్యాపారులలో మిశ్రమ మిశ్రమంగా ఫలితములుండును. సంతాన విషయంలో సమస్యలు ఎదురు ఎదురును ఎదురవుతాయి. వాటిని తీర్చుకోండి, తీర్చిదిద్దుకోండి.
ఆయునను జాగ్రత్తగా అవసరము. కాబట్టి కొంచెం మీకు ఇబ్బంది కలిగే సూచన కనిపిస్తుంది. జాగ్రత్తలు పటి పాటించాలి. సంతాన విషయంలో, మీ విషయంలో మీ ఇంటి దేవుడి ఆరాధన, నవగ్రహ ప్రదక్షిణ, శివాలయము చేసుకున్న మీకు అంతా శుభమే కలుగుతుంది. అంతా మంచి జరగాలని సర్వేశ్వరాయ నమః. మీనరాశి. గ్రహస్థితి అనుకూలము, మిశ్రమ లాభములు, బంధుమిత్ర సలహా సహాయ సహకారాలు, వృత్తి రీత్యా గౌరవం, మర్యాదలు, పట్టుదలతో కార్యములు పూర్తి చేయుట, వ్యాపారములో ఆశించిన ఆశించినది దిగుబడి, విద్యార్థులకు శ్రమకు తగిన ఫలితములు ఉండును. ఈ విధంగా మీరు జాగ్రత్త పడండి, మంచిగానే ఉంది. మీ ఇంటి దేవుడు ఆరాధన, నవగ్రహ ప్రదక్షిణ, శివ అభి శివ ఆలయ దర్శనము, అభిషేకము ఏం చేసుకున్నా మీకు మంచి జరుగుతుంది. ఇవి పాటించండి. ఈ నెలలో అందరికీ ఈ విధంగా పాటించడం వల్ల కొన్ని కొన్ని బాధలు, సమస్యలు రాకుండా ముందే జాగ్రత్త వహించండి. ఈ విధంగా చేసుకుంటే అంతా మంచి జరుగుతుంది. అందరికీ ఆ సర్వ సర్వమయి సర్వేశ్వరుడు మంచి చెయ్యాలని కోరుకుంటూ ధన్యవాదాలు. మీరు చూసినాక మీరు మీ రాసు ఈ రాసుల వాళ్ళు మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా.